నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని, ఈ నేపథ్యంలో శివరాత్రి మంచి రోజు కావడంతో ప్రచారం ప్రారంభించామని, ఈ క్రమంలో ఆత్మకూరులో టీడీపీ జెండా ఎగరేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఆత్మకూరు ప్రజలు అభివృద్ధిలో గత 10 సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నారు కాబట్టి ప్రతి కుటుంబానికి అభివృద్ధి సంక్షేమం అందిస్తున్నామని గొప్పలు చెబుతుంది. కాబట్టి వైకాపా ప్రభుత్వం ఏ కుటుంబం సంతోషంగా లేదు అని, ప్రభుత్వం మరియు ప్రజా ప్రతినిధుల వైఫల్యంతో అభివృద్ధిలో ఆత్మకూరు చివరి స్థానంలో ఉందని, గత 10 సంవత్సరాల క్రితం ఆత్మకూరు అభివృద్ధి దిశగా అడుగులు వేసింది. తిరిగి మరల అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నామని ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
మహాశివరాత్రి పర్వదినాన ఆత్మకూరు నియోజకవర్గంలోని చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి శివాలయాలని సందర్శించి ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు చిలకలమర్రి, సోమశిల, అలాగే కోటి తీర్థం వీటన్నిటితోటి ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని కూడా సందర్శించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు వారందరూ ఇచ్చినటువంటి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఈ శివరాత్రి మహాపర్వదినాన్ని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మరి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజానీకానికి, ఏ ప్రాంత ప్రజానీకానికి ఉండాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి వారిని కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆత్మకూరు జరగబోయేటువంటి ఎన్నికల ప్రచారంలో అధికారికంగా ప్రకటించకపోయినా నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయమని నిన్న జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశానుసారం ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.